ఈ తేదీల్లో పుట్టిన మహిళలకు స్వతంత్ర భావాలు ఎక్కువ, గొప్ప ఆశయాలు కూడా ఉంటాయి. అయితే కొన్ని రాసుల మహిళలకు స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఫ్రీడమ్ కోరుకుంటారు. ఆర్థిక స్వేచ్ఛ కావాలనుకుంటారు. గొప్ప ఆశయాలు, సంకల్ప బలంతో లక్ష్యాలను సొంతంగా చేరుకునే సామర్థ్యం వీరికి ఉంటుంది. ఏ ఏ తేదీల్లో పుట్టిన మహిళలకు, ఏ రాసుల వారికి ఇలాంటి లక్షణాలు ఉంటాయో చూద్దాం. కుంభరాశి మహిళలు జనవరి ఇరవై నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది, జనవరి ఇరవై నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది తేదీల్లో జన్మించిన కుంభరాశి మహిళలకు తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ప్రతి విషయాన్ని వాస్తవికతతో అంచనా వేస్తారు. అవుట్ ఆఫ్ the box ఆలోచిస్తూ సమస్యలకు చక్కని పరిష్కారాలను కనుగొంటారు. ఇతరులు తమను ఫాలో అయ్యేలా ప్రేరణగా నిలుస్తారు. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు. తమ సొంత మార్గంలో పనులను చేయడానికి ఆసక్తి చూపుతారు. అన్ని కోణాల్లో ఆలోచించిన తరువాతే నిర్ణయం తీసుకుంటారు. వీరు మంచి దార్శనికులుగా గుర్తింపు పొందుతారు. వృశ్చిక రాశి మహిళలు అక్టోబర్ ఇరవై మూడు నుంచి నవంబర్ ఇరవై ఒకటి, అక్టోబర్ ఇరవై మూడు నుంచి నవంబర్ ఇరవై ఒకటి తేదీల్లో జన్మించిన వృశ్చిక రాశి మహిళల్లో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. వీరు పనుల పట్ల అత్యంత శ్రద్ధ చూపుతారు. లక్ష్యాల విషయంలో అకింత భావంతో కృషి చేస్తారు. దృఢ సంకల్పం వీరి సొంతం. లక్ష్య సాధన కోసం వీరు అవిశ్రాంతంగా కృషి చేస్తారు. లక్ష్యాలను ఎలా చేరుకోవాలో వారికి బాగా తెలుసు. వీరు జీవితంలో స్వతంత్రతను ఇష్టపడతారు. కష్టాల కడలిని దాటి అనుకున్న దాన్ని సాధించే తెగువ వృశ్చిక రాశి మహిళల సొంతం. మకర రాశి స్త్రీలు డిసెంబర్ ఇరవై రెండు నుంచి జనవరి పంతొమ్మిది, డిసెంబర్ ఇరవై రెండు నుంచి జనవరి పంతొమ్మిది తేదీల్లో జన్మించిన మకర రాశి స్త్రీలకు స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి బాగా కష్టపడే మనస్తత్వం ఉంటుంది. అంకిత భావంతో పనిచేస్తూ లక్ష్యాలను చేరుకుంటారు. పని మీద ప్రత్యేక దృష్టి సారిస్తారు. నిర్ణయాలు తీసుకోవడంలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరు లక్ష్యాన్ని చేరే వరకు విశ్రమించరు. సవాళ్లు ఎదురైనా వెనక్కి తగ్గరు. పట్టుదలతో ధీటుగా ఎదుర్కొంటారు. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. మేషరాశి మహిళలు మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ పంతొమ్మిది, మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ పంతొమ్మిది తేదీల్లో జన్మించిన మేషరాశి మహిళలకు గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు జీవితంలో స్వతంత్రతను కోరుకుంటారు. తమ మీద ఇతరుల పెత్తనాన్ని అస్సలు సహించరు. కలలను సాధించడానికి ఎంత పెద్ద కష్టాన్నైనా భరిస్తారు. ఇష్టంతో పనిచేస్తారు. లక్ష్యాల సాధనలో అడ్డంకులను అధిగమించడానికి అవసరమైతే రిస్క్ తీసుకోవడానికి వెనుకాడరు. సవాళ్లను స్వీకరించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు.
వారిలో నిజాయితీ, పట్టుదల, సంకల్ప బలం ఎక్కువగా ఉంటాయి. వీరు పనిలో నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. లక్ష్యాలు ఉన్నతంగా ఉంటాయి. పనితీరు అందుకు తగ్గట్టు ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.